ఈ స్తోత్రం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో రచింపబడినటువంటి శ్లోకం. మీకు అందరికీ తెలుసు, నడిచే దేవుడు అని పేరు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు 68వ పీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి. అటువంటి మహాపురుషుల దగ్గరికి ఒకప్పుడు కొంతమంది వెళ్ళి, వివాహం కానప్పుడు చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది, గృహస్థాశ్రమం చాలా ప్రధానమైన ఆశ్రమం కదా, గృహస్థాశ్రమ ప్రవేశం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి యోగ్యమైన సంబంధాలు రాకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకని మీరు దయచేసి దీనికి పరిష్కారంగా మాకు ఏదైనా స్తోత్రం ఇప్పించవలసింది అని అడిగితే మహాస్వామి వారు అప్పటికప్పుడు చెప్పినటువంటి స్తోత్రం ఇది. ఈ స్తోత్రంలో ప్రతి శ్లోకానికి చివర గురుగుహ జనని గురు కళ్యాణం కుంజర జనని కామాక్షి అంటూ పూర్తి చేశారు. అందులో కురు కళ్యాణం అంటే మాకు వివాహం అయ్యేటట్టుగా చూచెదవుగాక అని ఒక అర్థం. మనందరం వివాహాలు అయిపోయిన వాళ్ళమే కదండి, పిల్లలు పుట్టారు, మనవలు కూడా పుట్టేశారు కదా. ఇప్పుడు ఈ స్తోత్రం వల్ల మనకి ప్రయోజనం ఏమిటి అని అనుకోక్కర్లేదు. కురు కళ్యాణం అన్నప్పుడు కళ్యాణం అంటే కేవలము వివాహము అని మాత్రమే అర్థం కాదు. సమస్త మంగళములు, సమస్త శుభములు అన్నీ కూడా ఆ మాటలోకి అన్వయమవుతాయి. కాబట్టి ఎవరికి ఏ శుభము కావాలో అటువంటి శుభమును అనుగ్రహిస్తుంది. ఈ స్తోత్రం గురించి చెప్తూ స్వామివారే ఒకప్పుడు ఒక మాట చెప్పారు. ఈ స్తోత్రాన్ని బాగా అనుగ్రహం పొందడానికి వీలుగా చదువుకోవాలి అని అనుకుంటే శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ దీపాన్ని వెలిగించిన తరువాత 7 ప్రదక్షిణములు చేసి ఈ స్తోత్రాన్ని చదవండి అని చెప్పారు. కాబట్టి ఇది సాక్షాత్తుగా మహాస్వామి వారి నోటి వెంట వచ్చినటువంటి మాటలే కనుక ఆ దీపం వెలిగించడానికి, దీపానికి 7 ప్రదక్షిణాలు చేసిన తరువాత ఈ స్తోత్రం చదవడానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. దాన్ని యథాతథంగా పెద్దలు ఎట్లా చెప్పారో అట్లాగే ఆచరించడానికి ప్రయత్నించాలి. కళ్యాణ వృష్టి స్తవ అని ఒకప్పుడు ఆదిశంకర భగవత్పాదులు ఒక స్తోత్రం చేశారు. ఆ కళ్యాణ వృష్టి స్తవ అన్న స్తోత్రం ఎంత శక్తివంతమో అంత శక్తివంతము ఈ స్తోత్రము కూడా. అందరూ చదువుకోవడానికి వీలుగా ఇవ్వాలి కాబట్టి జటిలమైన భాష వాడకుండా తేలికగా అందరూ చదువుకోవడానికి వీలైన భాషలో ఈ స్తోత్రాన్ని ఇవ్వడం మహాస్వామి వారి యొక్క అవ్యాజ కరుణకు నిదర్శనం.